భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక అనే మాట చూస్తాం. దేవుడు మన కుటుంబ సమస్యలో జోక్యం చేసుకోవాలంటే నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. నీతిమంతుడిగా ఉండడం అంటే ఏంటి? ఆమెను అవమానపరచనొల్లక. ఆమె పాపం చేసింది అని అతను నమ్మాడు, కానీ ఆమె పాపాన్ని బట్టి ఆమెను ఎక్స్పోజ్ చేయడానికి, ఆమెను చట్టం ఎదుట నిలవబెట్టడానికి అతను ఇష్టపడలేదు. ఆమె యొక్క డిగ్నిటీని డీగ్రేడ్ చేయడానికి అతను ఇష్టపడలేదు. అతడు అవతల వారి యొక్క ఆమె పాపం చేసింది అనుకున్నా కానీ ఆమె పాపాన్ని కప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అవమానపరచడం లేదు. నీతి అంటే ఏంటి అంటే, ఈవెన్ మత్తయి సువార్త అంతట్లోనూ అదే కనిపిస్తుంది. ఇరవై ఇరవై ఐదవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో నీతిమంతులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే దయ చూపించిన వాళ్ళు, ఇతరుల యొక్క పాపాన్ని కప్పేటువంటి వారు. రవి జకరియాస్ అనేటువంటి దైవజనుడు అన్నాడు, there is no reason to be unkind అన్నాడు. నీవు దయతో ఉండకూడనటువంటి కారణాలు అనేవి కుటుంబంలో ఎప్పుడూ ఉండవు. ఎప్పుడు దయ అనే దాన్ని వదిలిపెట్టదు, ఎంత సమస్య అయినా. అవతలి వారు నీ కుటుంబ సభ్యులు, ఒకవేళ నీ జీవిత భాగస్వామి బహుశా నీకు ఒకవేళ ఏదన్నా నోటీస్ పంపించినా కానీ దయతోనే డీల్ చేయడం నేర్చుకో. యోసేపు నీతిమంతుడు. యోసేపుకు వచ్చినంత క్లిష్టమైన సమస్య నాకు తెలిసినంత వరకు మనకి ఎవరికి రాదు. యోసేపే దయను వదులుకోలేదు. సిలువకు యువతలో ఉన్నటువంటి మనము ఎంత దయతోటి మనము డీల్ చేయాలి. మనతో సమస్యలో ఉన్నటువంటి వారు ఎవరైనా మన కుటుంబ సభ్యులు, నా సహోదరుడా సహోదరి, దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు. దయ కలిగి ఉందాం, అదే నీతిమత్వం.